హాయ్ అండి, నేను మీకు వెలగపళ్ళతో నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. పళ్ళు నిలవ పచ్చడి కావాల్సిన పదార్థాలు: వెలగపళ్ళు, మెంతిపిండి, ఉప్పు, కారం, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, నూనె. వెలగపండుని పగలకొట్టేసుకుని గుజ్జుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. గిన్నెలోకి తీసుకున్న వెలగపండులో మనం ఇప్పుడు కారం, ఉప్పు, మెంతిపిండి, కొంచెం పసుపు వేసి దీన్ని మిక్స్ చేసేసుకుందాం. వెలగపండు గుజ్జు, ఉప్పు, కారం, మెంతిపిండిని మెత్తగా ఇలా కలిపేసుకున్న తర్వాత కావాలంటే మిక్సీలో వేసి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం పోపు పెడదాం. పోసుకుని నూనె కొంచెం ఎక్కువే పోసుకోవాలి. మొత్తం నూనె పట్టేస్తుంది మనకి. కాగిన నూనెలో మనం ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ వేసి కలుపుకుని గుజ్జు, ఉప్పు, కారం, మెంతిపిండి కలిపిన గుజ్జు ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసి తిప్పుకోవాలి. ఇందులో వేసి తిప్పుకో. ఈ వెలగపండులో protein, calcium, phosphorus, iron, citric ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. అనేక వ్యాధులను ఇది నివారిస్తుంది. స్త్రీలలో వచ్చేటువంటి రొమ్ము క్యాన్సరు మరియు గర్భాశయ క్యాన్సర్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వెలగపండు. అంతేకాకుండా రక్తశుద్ధికి, రక్తహీనతకు, మూత్రపిండాల సమస్యలకు వెలగపండు మంచి ఔషధం అని చెప్పుకోవచ్చు. మన శరీరంలోని 21 బ్యాక్టీరియాలను ఇది తట్టుకునే శక్తిని ఇస్తుంది. పొట్టలో ఉన్న గ్యాస్ను కూడా ఇది దూరం చేస్తుంది. ఎన్నో ఔషధ విలువలు కలిగి ఉన్న ఈ వెలగపండు ఈ వెలగపండులో ఎన్నో ఔషధ విలువలను కలిగి ఉంటుంది. ఈ వెలగపండు పచ్చడి చాలా మంచిది. ఈ పచ్చడి దగ్గర దగ్గరగా 3 నుంచి 4 నెలలు ఉప్పు సరిపోతే కనుక బయట ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకుంటే నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 6 నుంచి 8 నెలల దాకా ఈ పచ్చడి మనకి ఉంటుంది. నేను ఇందులో వెల్లుల్లిపాయలు వేయలేదు. కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. పులుపు సరిపోలేదనుకున్న వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు అవసరం ఉండదు, కానీ కొంతమంది పులుపు ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు. చింతపండు వేసుకుంటే ఈ వెలగపండు టేస్టు అంతగా తెలియదు. ఇప్పుడు చూసారు కదా, ఇది వెలగపండు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, చాలా మంచిది, చాలా ఆరోగ్యం కూడా. దీనిని నేను ఇప్పుడు ఒక డిష్లోకి తీసేసుకుంటున్నాను. చల్లారాక ఒక సీసాలో పెట్టుకుని ఉంచుకుంటే 3 నెలల దాకా ఇది బయట ఉంటుంది. లేదు ఫ్రిడ్జ్లో పెడితే 6 నుంచి 8 నెలల దాకా ఉంటుంది. మెయిన్ ఉప్పు కొంచెం ఇది కారం చూసుకుంటే చాలు. చూశారు కదా వెలగపండు పచ్చడి. ఈ వెలగపండు పచ్చడి కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.